అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే చందమామ కథ గుండు భీమన్న అనే కథ. ఇవన్నీ సీరియల్గా చందమామలో ప్రచురితమయ్యాయి. ఒక తల్లి తండ్రి లేని పిల్లవాడు, అమాయకుడు, లౌక్యం తెలియనివాడు, బామ్మతో కలిసి బతుకుతూ ఉంటాడు. వాడికి బుద్ధి జ్ఞానం కలగాలని ఆవిడ పడే తాపత్రయం, మనవాడి అమాయకత్వం రెండూ కలిసి నవ్వుల పువ్వులు పూయిస్తాయి.
ముందు భాగంలో భీమన్న చాలా విచిత్రమైన పరిస్థితుల్లో ఒక జమీందారు గారికి అల్లుడవడం విన్నాం. ఇప్పుడు అత్తవారింట్లో మన అమాయక చక్రవర్తి చేసిన విన్యాసాలేంటో చూద్దాం. ఈ భాగమే మొదటిసారిగా వింటున్న వాళ్ళకి ముందు భాగాల లింకులు డిస్క్రిప్షన్లోనూ అలాగే కామెంట్స్లో పిన్ చేసి పెడతాను. ముందు విన్నాక ఇది వినండి.
గుండు భీమన్న ఒక ఇంటివాడై తన భార్య అయిన మహాలక్ష్మితో సుఖంగానే కాపురం చేస్తున్నాడు. ఒక రాత్రి మహాలక్ష్మి నిద్రపోతూ కొద్దిగా గురక పెట్టింది. తన భార్యను ఏదో పిశాచం పట్టుకుని అలా గుర్రుమంటోందని వాడికి సందేహం కలిగి తెల్లవారుతూనే భూతవైద్యుడి కోసం బయలుదేరాడు. తన భర్తను అనుక్షణము వెయ్యి కళ్లతో కనిపెట్టి ఉండే మహాలక్ష్మి, ఎక్కడికో చెప్పకుండా వెళ్తున్నారే అన్నది. భూతవైద్యుడితో అత్యవసరంగా మాట్లాడాలి అన్నాడు భీమన్న. భూతవైద్యుడితో మాట్లాడాలంటే మీరే వెళ్ళాలా? నౌకర్ను పంపించి పిలిపిద్దాం అన్నది మహాలక్ష్మి. నిజమే, కానీ నేను భూతవైద్యుడితో మాట్లాడే మాటలు నువ్వు వినకూడదే అన్నాడు భీమన్న. వినగూడకపోతే వినను అంటూ మహాలక్ష్మి నౌకర్ను పంపించి భూతవైద్యుణ్ణి ఇంటికే పిలిపించింది. భీమన్న భూతవైద్యుణ్ణి ఒక గదిలోకి తీసుకువెళ్ళి, నా భార్య శరీరంలో ఏదో పిశాచం చేరింది. నిద్రలో అది భయంకరంగా గుర్రు గుర్రుమని నన్ను భయపెడుతోంది. దాన్ని వదలగొట్టడానికి ఏదైనా చెయ్యాలి అన్నాడు. భూతవైద్యుడికి నిజమేంటో అర్థమైంది. తన భార్య నిద్రలో గురక పెడుతోంటే అది పిశాచం అనుకుంటున్నాడు భీమన్న అని. భూతవైద్యుడు తన పంట పండిందనుకుని, అలాగా, పిశాచాన్ని వదిలించటానికి చాలా పెద్ద తంతుంది, ఎంత లేదన్నా రెండు వేల రూపాయలు ఖర్చవుతుంది అన్నాడు. ఎంతైనా సరే ఇస్తాను అన్నాడు భీమన్న. ఈ ఇద్దరి మాటలు చాటుగా వింది మహాలక్ష్మి. భూతవైద్యుడి మీద ఆమెకి చాలా కోపం వచ్చింది. ఆయన వెళ్ళిపోయేటప్పుడు ఆమె వచ్చి, ఈ పూట మీరు మా ఇంట్లోనే భోజనం చెయ్యాలి అన్నది. భూతవైద్యుడు సరేనన్నాడు. మహాలక్ష్మి భోజనం దగ్గర భూతవైద్యుణ్ణి బాగా ఎక్కి తొక్కినట్టు తినిపించింది. భుక్తాయాసంగా ఉండటం చేత భూతవైద్యుడు అరుగు మీద నడుం వాల్చి కునుకు తీశాడు.
బాగా తిని ఉన్నాడేమో నిద్రలో గురక పెట్టడం మొదలుపెట్టాడు. మహాలక్ష్మి తన భర్తకు భూతవైద్యుణ్ణి చూపించి, చూశారా ఈ భూతవైద్యుడు ఎంత ద్రోహం చేశాడో, నా ఒంట్లో ఉన్న లక్ష్మిని కాజేయాలని వీడు ఒక పిశాచాన్ని నాపైకి పంపించాడు. రాత్రి అది నా ముక్కులో నుంచి ప్రవేశించేసరికి లక్ష్మి దాన్ని తన్ని తరిమేసింది. భూతవైద్యుడి చేతబడి బెడిసి కొట్టడం చేత వాడు పంపించిన పిశాచం ఇప్పుడు వాణ్ణే ఆవహించింది. అది చూడండి ఎలా గుర్రు పెడుతోందో. వీణ్ణి దూరంగా ఉంచకపోతే మన ఇంటి లక్ష్మిని కాజేస్తాడు అని చెప్పింది. అదా కథ అంటూ భీమన్న నిద్రపోయే భూతవైద్యుణ్ణి ఒక్క గుంజు గుంజి లేపి, ఒరే పిశాచంగాడా, తక్షణం నా ఇంట్లోంచి బయటికి నడు, మళ్ళీ నాకు నీ ముఖం చూపించావంటే చంపేస్తాను అని అరిచాడు. అసలే నిద్ర కలతన లేచిన భూతవైద్యుడు కంగారుపడి దయ్యం పట్టిన వాడిలాగా ఇంటి బయటికి పరిగెత్తాడు. ఇది జరిగాక భీమన్న తనకు ఏ వెర్రిమొర్రి ఆలోచన తట్టినా ముందు భార్యకు చెప్పకుండా తాను ఏ నిర్ణయమూ చేసేవాడు కాదు. ఈ విధంగా వాళ్ళు సుఖంగా కాపురం చేస్తున్నారు. భీమన్న జమీందారు గారి పిల్లను పెళ్ళాడి గొప్పవాడయ్యాడు. అల్లుడు గారికి ప్రత్యేకంగా ఒక నౌకరు కుర్రాడుండి అతను చెప్పే పనులన్నీ చేస్తూ ఉంటే బావుంటుందని జమీందారు గారు అనుకున్నాడు. జమీందారు గారి గుమస్తా అల్లుడు గారి కోసం పది పన్నెండేళ్ల కుర్రాణ్ణొకణ్ణి పట్టుకొచ్చాడు. వాడికి ఏడాదికింతని జీతం ఇచ్చేట్టు, ఒక జత బట్టలు ఇచ్చేట్టు మాట్లాడుకున్నారు. ఆ సాయంకాలం భీమన్న తోటలో ఒంటరిగా ఉన్న సమయంలో నౌకరు కుర్రాడి తండ్రి వచ్చి, బాబుగారు, మా అబ్బాయిని తమరికి నౌకరుగా ఏర్పాటు చేశారు. వాడికి తిండి బట్ట బాగానే జరిగిపోతుందని నాకు తెలుసుననుకోండి. జీతం డబ్బులు కూడా ఇస్తామన్నదానికి ఒక పావలా ఎక్కువే ఇస్తారు కానీ లోపం చెయ్యరు. అయితే రెండు విషయాలు తమరిని ముఖ్యంగా కోరుకుందామనుకుంటున్నాను అన్నాడు. ఓ, తప్పకుండా కోరుకో అన్నాడు భీమన్న. వాడికి ప్రతి శనివారము అభ్యంగనం అయ్యేటట్టు తమరు చూడాలి అన్నాడు నౌకరు తండ్రి. అభ్యంగనం అంటే ఏమిటి అని భీమన్న అడిగాడు. నూనెతో స్నానం చేయించాలి. ఈ మాట ఎందుకు తమతో ప్రత్యేకంగా మనవి చేస్తున్నానంటే వాడు నూనె చూడగానే పారిపోతాడు. నూనెలో ఎంత నానితే అంత మంచిది. అందుచేత బలవంతంగా అయినా సరే వాడికి నూనె తలంటు పోయించాలి అన్నాడు నౌకరు తండ్రి.
ఓ అలాగే చేద్దాం అన్నాడు భీమన్న. మరొక్క విషయం ఏమిటంటే నెలకొక క్షవరం వాడి చేత చేయించండి. ఈ రెండే నేను తమరిని ప్రత్యేకంగా కోరుకునేది అన్నాడు తండ్రి. భీమన్న రెండిటికీ అంగీకరించాడు. జ్ఞాపకం ఉంచుకుని ఈ రెండు పనులు వాడి చేత తప్పక చేయిస్తానని ఆ మనిషికి మాట ఇచ్చి పంపేశాడు. ఆ మనిషి తనను స్వయంగా అడిగాడు కనుక ఈ పనులు మరొకళ్ళకి పురమాయించకుండా భీమన్న శనివారం ఎప్పుడొస్తుందా అని రోజులు లెక్క పెడుతూ కూర్చున్నాడు. శనివారం రానే వచ్చింది. భీమన్న తెల్లవారుతూనే లేచి తన నౌకర్ను పిలిచి, ఒరేయ్, గిడ్డంగికి వెళ్ళి ఒక నూనె డబ్బా నేను తెమ్మన్నానని చెప్పి తీసుకురా అన్నాడు. అల్లుడుగారు తెమ్మన్నారు, ఎందుకో నాకు తెలీదు అని గిడ్డంగిలో ఉండేవాడికి చెప్పి నౌకరు ఒక నూనె డబ్బా తెచ్చాడు. భీమన్న తన నౌకర్ను స్నానాల గదిలోకి తీసుకుపోయి స్నానం చేసే తొట్టిలో నిలబడమని డబ్బాడు నూనె వాడినెత్తిన దిమ్మరించాడు. కుర్రాడు లబో దిబోమని ఏడుపు లంకించుకున్నాడు. గొంతెత్తావంటే చంపేస్తాను వెధవా, నీ సంగతంతా నీ తండ్రి నాతో ముందే చెప్పేశాడు. ఏడిచి గీపెట్టినా సరే నీకు ప్రతి శనివారము నూనెతో స్నానం తప్పదు. ఎంత నానితే అంత మంచిదని నీ తండ్రి చెప్పాడు. అందుచేత నేను రమ్మన్నదాకా బయటికి రాకు అని భీమన్న కుర్రాణ్ణి గదవాయించి స్నానాల గది తలుపు గొళ్ళెం పెట్టి యువతలికి వచ్చేశాడు. కుర్రాడు లోపల నుంచి ఏడుస్తూ పెడబొబ్బలు పెట్టసాగాడు. సరిగ్గా ఆ సమయానికే భీమన్న భార్య మహాలక్ష్మి అటుగా వచ్చి, ఏమండి, మీ నౌకరు అలా ఏడుస్తున్నాడెందుకు? వాణ్ణి లోపల పెట్టి తలుపు మూశారేమిటి? ఏమైనా చేశాడేమిటి అని అడిగింది. ఇది నీకు సంబంధించిన విషయం కాదులే, వాడి తండ్రి ఈ బాధ్యత స్వయంగా నా మీద పెట్టాడు. ఏడిచి రాగాలు పెట్టినా సరే వదలకుండా వాడికి ప్రతి శనివారము నూనెతో స్నానం చేయించమన్నాడు. అభ్యంగనం అంటే అదేట కదా అన్నాడు భీమన్న. తన భర్త కుర్రాడి నెత్తిన డబ్బాడు నూనె పోసేసిన సంగతి మహాలక్ష్మితో పాటు ఇంటిల్లిపాదికి తెలిసిపోయింది. అల్లుడు గారు ఇలాంటి పని ఎందుకు చేశారా అని అందరూ ఆశ్చర్యపడిపోయారు. మహాలక్ష్మి వాళ్లతో, ఆయనకు కోపం వచ్చి చిరాకుతో తన నౌకరునెత్తిన డబ్బాడు నూనె కుమ్మరించేశారు. ఆయనకు కోపం రావటానికి కారణం ఏమిటంటే ప్రతి శనివారము తలంటు స్నానం చెయ్యటం వారికి అలవాటుట. ఇక్కడ మనకు అలవాటు లేదు. అంచేత ఆయనకు కోపం వచ్చింది. అందుచేత మన ఇంట్లో మనందరము కూడా శనివారం శనివారము నూనె తలంట్ల ఏర్పాటు చేసుకుంటే సరిపోతుంది అని జాగ్రత్తగా భర్త అవివేకాన్ని కప్పేసింది.
ఈ తలంట్ల ఏర్పాట్లు నౌకర్లకు కూడా జరగటం చేత భీమన్న నౌకరు కుర్రాడి నియమాలలో ఒకదాని బెడద తీరిపోయింది. కానీ రెండో నియమం మిగిలిపోయింది. భీమన్న నెల పూర్తయిందాకా కనిపెట్టుకునుండి నౌకర్ని పిలిచి, ఒరేయ్, మన దివాణంలో ఎవరెవరు క్షవరం చేయించుకుంటారో కనుక్కురా అన్నాడు. నౌకరు వెళ్ళి పనివాళ్ళందరినీ అడిగొచ్చి అందరూ చేయించుకుంటారటండి అన్నాడు. పోనీ నేనే చేయించుకుంటాను, నీ మంగలికత్తేది అన్నాడు భీమన్న. నా దగ్గర మంగలికత్తి లేదండి అన్నాడు నౌకరు కుర్రాడు తెల్లబోయి. నెలకొక క్షవరం చేయించమన్నాడు కదా మీ నాన్న, కత్తి ఎందుకిచ్చాడు కాడు? పో ఇంటికి పోయి మీ నాన్ననడిగి వెంటనే కత్తి పట్టుకొచ్చి నాకు క్షవరం చేయి, ఇలా చేస్తానని నీ తండ్రికి మాటిచ్చాను అన్నాడు భీమన్న. నాకు క్షవరం చేయడం చేత కాదు అంటూ ఆ నౌకరు కుర్రాడు లబలబలాడాడు. తెలియకపోతే నేర్చుకోవాలి, నువ్వొట్టి మొండి వెధవలాగున్నావే, నిన్ను మంచి మంగలిగా తయారు చేయాలని నీ తండ్రి అనుకుంటుంటే నువ్వు తెలియదంటే ఎలాగా అన్నాడు భీమన్న. మళ్ళీ మహాలక్ష్మి అక్కడికొచ్చింది. సంగతంతా వింది. వాడి చేతిలో రెండణాల డబ్బులు పెట్టండి, వెళ్ళి క్షవరం చేయించుకుని వస్తాడు, వాడి తండ్రి మిమ్మల్ని అడిగింది అదే అన్నది. వాడి చేత నెలకొక క్షవరం చేయించడం అంటే రెండణాలు ఇవ్వడమని నాకెలా తెలుస్తుంది? అడిగేదేదో స్పష్టంగా అడగకూడదు అని భీమన్న గొణుక్కున్నాడు. గొప్ప కోసం జమీందారు తన అల్లుడైన భీమన్న దగ్గర ఒక నౌకరు కుర్రాణ్ణి ఏర్పాటు చేశారన్న మాటే గాని ఆ కుర్రాడికి పనేమీ ఉండేది కాదు. అసలే కోతి, అందులో పని కూడా లేదు. అంచేత భీమన్న నౌకరు అస్తమానం గోడల మీద, గొబ్బెల మీద, కుర్చీల మీద, మెట్ల మీద ఎక్కి దూకుతూ ఉండేవాడు. తన నౌకరు ఇలా అస్తమానం కోతిలాగా గెంతుతూ ఉంటే భీమన్నకు సరదాగానే ఉండేది. కానీ జమీందారు గారికి మాత్రం చిరాకొచ్చేది. అల్లుడు గారి నౌకరు కదా, అల్లుడుగారే వాడిని అదుపులో పెడతాడులెమ్మని ఆయన ఊరుకునేవాడు. అల్లుడుగారు సమీపంలో లేని సమయాల్లో మట్టుకు, ఏరా నీకు కాలు చెయ్యి ఊరుకోదు, క్షణమైనా కుదురుగా ఉండలేవే అని కసిరేవాడు. కుర్రకుంక ఈ కసుర్లు పట్టించుకునేవాడు కాదు. ఆయనకు కనిపించకుండా వెళ్ళి మళ్ళీ తన ఆనందం కొద్దీ గెంతేవాడు. ఇలా ఉండగా ఒకనాడు భీమన్న సమక్షంలోనే నౌకరు కుర్రాడు గెంతుతూ ఉండడం, భీమన్న వాణ్ణి పల్లెత్తు మాట కూడా అనకపోవడం జమీందారు గారు తన కళ్ళారా చూశాడు. ఆయన కుర్రాణ్ణి అవతలికి తరిమేసి భీమన్నతో, ఈ కుర్రకుంకను ఇలాగే చూస్తూ ఊరుకుంటే నెత్తినెక్కి కూచుంటాడు, జాగ్రత్త అని చెప్పి హెచ్చరిక చేశాడు.
ఈ మాట వినగానే భీమన్నకు దిగులు పట్టుకుంది. మామగారు చెప్పిన మాట నిజమే అయ్యుంటుంది. తన నెత్తినెక్కి కూర్చోవడానికే ఈ కుర్రాడు ఇవన్నీ అభ్యాసం చేస్తున్నాడు. ఎలాగైనా వీడు నా నెత్తినెక్కి కూర్చోకుండా చూసుకోవాలి, లేకపోతే మామగారు బాధపడతారు అనుకుని భీమన్న ఒక ఉపాయం చేశాడు. నౌకర్ను పిలవలసి వచ్చినప్పుడల్లా ముందు నెత్తిన ఒక పెద్ద తలపాగా పెట్టుకుని దానిమీద చేతులుంచుకుని నౌకర్ను పిలిచి వాడికి చెప్పవలసిన పనంతా చెప్పి వాడు వెళ్ళిపోయాక నెత్తిమించి తన చేతులు తలపాగా తీసేవాడు. అప్పటికీ వాడు నెత్తినెక్కి కూర్చుంటాడేమోనని కుర్రాడు వెళ్ళిపోయేదాకా ఒకచోట కూర్చోకుండా భీమన్న అటూ ఇటూ పచార్లు చేస్తూ కుర్రాడితో మాట్లాడేవాడు. ఒకనాడు భీమన్న నెత్తిన పెద్ద తలపాగా, దానిపైన తన చేతులు పెట్టుకుని అటూ ఇటూ పచారు చేస్తూ ఏదో పని చెప్తూ ఉండడం మహాలక్ష్మి కంటపడింది. ఆమె తన భర్తను, ఈ తలపాగా ఏమిటండి అని అడిగింది. నౌకరు కుర్రాణ్ణి పంపేసి భీమన్న తన భార్యతో, నీకేం తెలుసు, చూస్తూ ఉండగానే ఈ కుర్రాడు నా నెత్తినెక్కి కూర్చుంటాట, మామగారు చెప్పారు. అనుభవం ఉన్నవారు గనక ఆయన బాగా కనిపెట్టారు. ఆయనన్నది కూడా అక్షరాలా నిజమే. ఎంచేతనంటే వీడు నా నెత్తినెక్కి కూర్చోవడానికని అవి ఇవి ఎక్కి దూకడం అభ్యాసం చేస్తున్నాడు. నేను జాగ్రత్తగా కనిపెడుతున్నానుగా అన్నాడు. మహాలక్ష్మి నవ్వి, నాన్నగారి ఉద్దేశం అది కాదు, చనువిస్తే కుర్రాడికి గర్వం వచ్చి చెప్పిన మాట వినడని, అంతేకాని వాడు మీ నెత్తి మీద ఎక్కనే ఎక్కడు, భయపడకండి అన్నది భర్తతో. భీమన్నకు పెద్ద బరువు దించేసినట్లయింది. తాను చెప్పేది కుర్రవాడికి వినపడని పరిస్థితి ఇంకా రాలేదు. వాడు తన నెత్తి మీద ఎక్కి కూర్చోడని మహాలక్ష్మి నమ్మకంగా చెప్పేసింది. అంచేత భీమన్న కుర్రవాడితో ఎప్పట్లాగే ఉండసాగాడు. ఒకరోజు భీమన్న కుర్రాణ్ణి పిలిచి కాసిని నీళ్లు పట్టుకుని రమ్మన్నాడు. కుర్రవాడు చిన్న లోటాతో నీళ్లు తెచ్చాడు. అవి చాలవురా, కాస్త పెద్ద చెంబుతో పట్రా అన్నాడు భీమన్న. ఆ మాట మొదటే చెబితే చెంబుతోనే తెచ్చేవాణ్ణిగా అన్నాడు కుర్రాడు. అయితే కుర్రాడు భీమన్నతో అన్న ఈ మాట అటుగా వెళ్తోన్న జమీందారు గారికి వినిపించింది. ఆయన భీమన్న దగ్గరకు వచ్చి, ఆ కుర్ర కుంకను అలా ఎదురు జవాబు చెప్పనివ్వవచ్చా? ఇలా చేస్తేనే వాడు నెత్తికెక్కేది అని గట్టిగా హెచ్చరించాడు.
భీమన్న మామగారితో, వాడు నెత్తికెక్కడుటలండి, ఈ మధ్య మహాలక్ష్మి నాతో చెప్పింది అన్నాడు. దాని మొహం, చిన్నపిల్ల, దానికేం తెలుసు, ఎదురు జవాబు చెప్పనిస్తే వాడు తప్పకుండా నెత్తికెక్కుతాడు అంటూ జమీందారు గారు వెళ్ళిపోయారు. భీమన్నకి మళ్ళీ గుండెల్లో రాయిపడింది. మహాలక్ష్మి తప్పు చెప్పింది, ఆమెకి ఏమీ తెలీదు, మామగారు చెప్పిందే నిజం, ఆయన పెద్దవాడు, అనుభవం గలవాడు, అందుచేత కుర్రాడు తనకు ఎదురు జవాబివ్వకుండా చూసుకోవాలి అనుకున్నాడు. అందుకని భీమన్న కుర్రాణ్ణి పిలిచి, ఒరేయ్, ఇక ముందు నాకేదైనా జవాబిచ్చేటప్పుడు నాకెదురుగా నిలబడకుండా అటువైపు తిరిగి నిలబడు, తెలిసిందా అన్నాడు. కుర్రాడు బుర్రగొక్కుని తెలవలేదండి అన్నాడు. వాడికి చెప్పి లాభం లేదనుకుని భీమన్న వాడు మాట్లాడేటప్పుడల్లా తానే పెడమొహం పెట్టి నిలబడేవాడు. కుర్రాడు తన ఎదురుగా వచ్చి మాట్లాడడానికి ప్రయత్నించినప్పుడల్లా భీమన్న మరోవైపుకు తిరిగేవాడు. ఒకనాడు ఈ వింత విషయం మహాలక్ష్మి కళ్ళబడింది. భీమన్న తన చుట్టూ తాను తిరుగుతూ కుర్రాణ్ణి ఏదో అడుగుతున్నాడు. కుర్రాడు భీమన్న చుట్టూ తిరుగుతూ జవాబు చెబుతున్నాడు. మహాలక్ష్మి వచ్చి, ఈ రంగుల రాట్నం ఏమిటండి అని అడిగింది. మరేం లేదు, కుర్రాణ్ణి ఎదురు జవాబు ఇవ్వనివ్వద్దని, ఇవ్వనిస్తే వాడు తప్పకుండా నా నెత్తికెక్కుతాడని మామగారు మళ్ళీ చెప్పారు. ఎదురుగా నిలబడి జవాబు చెప్పకురా అంటే ఈ కుర్రవెధవకు అర్థమవడం లేదు. వాడు నా ఎదుటికే వచ్చి జవాబు చెబుతున్నాడు. నా నెత్తిని ఎలాగైనా ఎక్కాలని వాడికి బాగా ఉన్నట్టుంది. అంచేత నేనే వాడికి పెడమొహం అవుతున్నాను, అంతకంటే ఏమీ లేదు అన్నాడు భీమన్న తన భార్యతో. ఈ మాటలు విని మహాలక్ష్మి విరగబడి నవ్వి, ఎదురు జవాబు ఇవ్వడం అంటే ఎదురుగా నిలబడి జవాబులు ఇవ్వడం కాదండి, మంచి మర్యాద లేకుండా పొగరుగా జవాబు ఇవ్వడం అన్నమాట. పనివాళ్ళు వినయ విధేయతలుగా ఉండాలని నాన్నగారు ఉద్దేశం అన్నది. నీకేం తెలుసు, నువ్వింకా చిన్నదానివి, వాడు నా నెత్తినెక్కడని నువ్వు తెలియక అన్నావుట. మామగారు స్పష్టంగా చెప్పారు, పెద్దవారి మాట కాదనడం ఎలాగా అన్నాడు భీమన్న. ఈ నౌకరు కుర్రాడి మూలంగా తన భర్త క్షోభపడిపోతున్నాడని మహాలక్ష్మి గ్రహించి, ఇదంతా ఎందుకు, ఈ కుర్రకుంకను నా పనికి పెట్టుకుంటాను, మీకు మరో నౌకర్ని చూద్దాంలేండి అన్నది. అలాగే చెయ్యి, నీకు పుణ్యం ఉంటుంది, వీడు వదిలితే చాలు మరొకణ్ణి పెట్టుకున్నంత సుఖం అన్నాడు భీమన్న.
మహాలక్ష్మి తన భర్తకు చదువు సంధ్యలు లేకపోవడం ఏమీ బాగాలేదనుకుని భీమన్న చేత అక్షరాభ్యాసం చేయించింది. జమీందారు గారి అల్లుడై ఉండి చదవడము రాయడము చేతకాకపోవడం ఏమిటని భీమన్నకు కూడా అనిపించింది. అంచేత అతను శ్రద్ధగా చదువుకుని పుస్తకాలు చదివే దశకొచ్చాడు. జమీందారు గారు కూడా చదువులో అల్లుడికి సాయపడ్డాడు. ఆయన భీమన్నతో, మన జమీందారీ వ్యవహారాలు మీరు కొంచెం కొంచెం తెలుసుకోవటం అవసరం. అందుచేత నేను చదివే ప్రతిదీ మీరు కూడా చదువుతూ ఉండండి. అన్ని విషయాలు క్రమంగా మీకే తెలుస్తాయి అన్నాడు. భీమన్నకు ఎన్ని ఉత్తరాలు చదివినా జమీందారీ వ్యవహారాలు తలకెక్కలేదు. కానీ తన మామగారు చదివేదల్లా తాను చదవాలని మాత్రం గట్టిగా అర్థమైంది. జమీందారు గారు ప్రతి రాత్రి రామాయణం చదివి కళ్ళజోడు తీసి రామాయణం మీద పెట్టి వెళ్ళి పడుకుని నిద్రపోయేవారు. అంచేత భీమన్న తాను కూడా అలాగే చెయ్యాలనుకున్నాడు. రాత్రి అయ్యాక అందరూ పడుకునే సమయానికి భీమన్న పడుకోలేదు. మామగారు రామాయణం చదివి పడుకునేదాకా ఎదురుచూసి, నేను కాసేపు చదువుకుని వస్తాను, నువ్వు పడుకో అని మహాలక్ష్మితో చెప్పి మామగారి కళ్ళజోడు తాను తగిలించుకుని రామాయణం చదవడానికి కూర్చున్నాడు. జమీందారు గారిది చత్వారపు కళ్ళజోడు. ఆయన వయసు అయినవాడు కనుక ఆ కళ్ళజోడు లేకపోతే చదవలేకపోయేవాడు. భీమన్నకు చత్వారం లేకపోవడం వల్ల ఆ కళ్ళజోడు పెట్టుకుని చదవడం మొదలు పెడితే కళ్లకు శ్రమ అయింది. అలాగే శ్రమ పడుతూ భీమన్న కొంచెంసేపు చదివేసరికి కళ్ళు వాటంతటవే మూసుకుపోయి కునుకొచ్చేసింది. కాసేపు కునికి మళ్ళీ కళ్ళు తెరిచి భీమన్న మరి కాసేపు చదివి మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. ఇలా కునికిపాట్లు పడుతూ పడుతూ భీమన్న రామాయణంలో రాముడు రాక్షసులను చంపే ఘట్టం చదవసాగాడు. అలాగే కునుకుతూ ఉన్న భీమన్న ఒకసారి కళ్ళు తెరిచేసరికి ఒక నల్లని ఆకారం కనిపించింది. ఆ వచ్చినవాడు ఒక దొంగ. ఇల్లంతా మాటుమణిగి ఉన్న సమయంలో జమీందారు గారింట్లో దొంగతనం చేద్దామనే ఉద్దేశంతో వాడు నల్లటి బట్టలు వేసుకుని ముఖానికి చేతులకు మసి పూసుకుని వచ్చాడు. కానీ నిద్రమత్తులో ఉన్న భీమన్నకు వాడు రామాయణంలోని రాక్షసుళ్లాగా కనిపించాడు. రాముడు రాక్షసుణ్ణి అడిగినట్టే భీమన్న, ఒరే రాక్షసుడా, నీ పేరేమిటి, ఇక్కడికి ఎందుకొచ్చావు అని గద్దించి అడిగాడు. అరవకు, నోరెత్తావంటే చంపేస్తా అంటూ దొంగ భీమన్నను సమీపించాడు.
భీమన్నకు రాక్షసుణ్ణి చూస్తోన్న కొద్దీ విపరీతమైన కోపం వచ్చింది. అతను దొంగ కత్తి పట్టుకున్న చేతిని ఒక చేత గట్టిగా పట్టుకుని రెండో చేత్తో వాడి పీక పట్టుకున్నాడు. దొంగ ఒక్క చావు కేక పెట్టి కింద పడిపోయాడు. ఆ అలికిడికి ఇంట్లో వాళ్ళంతా లేచొచ్చారు. దొంగ దొరికిపోయాడు. వాడు పేరు మోసిన దొంగ కావడం వల్ల వాణ్ణి పట్టుకున్నందుకు భీమన్న ఖ్యాతి చాలా దూరం పాకింది.
ఇక్కడితో ఈ భాగం సమాప్తం. తర్వాత ఏం చేశాడో మరొక భాగంలో విందాం. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మంచి కథలు వినడం కోసం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.